హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీరు అందరు చూసే ఉంటారు. మన ఎంపీ విజయసాయిరెడ్డి గురించి ట్రోలింగ్స్ కూడా బాగానే జరుగుతున్నాయి. దీంట్లో నా అభిప్రాయం ఏంటో చెప్పాలని వీడియో చేశాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మదన్ మోహన్ అనే శాంతి గారు భర్త, అతను అంటే సుమారు 11 మంత్స్గా యూఎస్ఏలో హై స్టడీస్ కోసము బయటికి వెళ్ళారట. చూసుంటారు. వచ్చాక మదన్ మోహన్ యూఎస్ఏ నుంచి వచ్చాకే ఆల్రెడీ 2 మంత్స్ బేబీ శాంతి గర్భంలో ఉందని బహిర్గతంగా మీడియా ముందు మన మదన్ మోహన్ గారు కూడా చెప్పారు. ఇంకొకటి, ఇక్కడ మెయిన్గా ఆ బిడ్డకి తండ్రి అనే వివాదంలోన మెయిన్గా ముగ్గురు పేర్ల మీద ఇది తిరుగుతున్నట్టుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుభాష్ అనే వ్యక్తి కూడా, అతను కాల్ రికార్డ్ కూడా మనము విన్నాము. అతను ఏమని చెప్తుండంటే, హాస్పిటల్లో నేను ఉన్నప్పుడు వాళ్ళు సంతకం పెట్టాల్సి అంతే సంతకం పెట్టిన తప్ప నాకు ఇందులో ఎటువంటి సంబంధం లేదు, నేను దేనికైనా రెడీ, కోర్టుకైనా వస్తాను, డిఎన్ఏ టెస్ట్కి కూడా మీరు ఎక్కడికి పెట్టినా నేను వస్తాననేసి మన మదన్ మోహన్కి చెప్పినట్లుగా సమాచారం. మరొక విషయం ఇంకేంటంటే, మన మదన్ మోహన్ గారు మీడియా ముందే చెప్పారు, విజయసాయి రెడ్డికి పిల్లలు లేరంట, అంటే అడాప్ట్ చేసుకున్న ఒక పాప ఉందంట, అంటే దత్తత తీసుకుంటారట పాపకి. నాకు వారసులు లేరు, కనిపెట్టు అన్నారంట. నేను చెప్పేది కాదు, శాంతి గారు ప్రెస్ మీట్ ముందు చెప్పింది. సో 90% మన మదన్ మోహన్ 90% లేదు అంతే నా వల్ల కాదు, ఆల్రెడీ 2 మంత్స్ బేబీ ఉండేదని అతను కరెక్ట్ అంతే ఉండేదనేసి అతను వెర్షన్లో అతను చెప్పాడు. ఖచ్చితంగా 2 మంత్స్ బేబీ ఉండేదనేసి ఆధారాలు కూడా చూపిస్తుండు. ఇంకొక ఆ వ్యక్తి ఆ ఫోన్ కాల్ రికార్డు కూడా వినుంటారు కదా, సుభాష్ అనే అతను కూడా చెప్తుండు, నాకు ఈ దరిద్రం ఎందుకు, నాకు భార్య పిల్లలు ఉన్నారు అని అతను కూడా చాలా క్లారిటీగా చెప్పిండు. మీరు వినుంటారే కదా. నెక్స్ట్ ఉండేది ఎవరు, నెక్స్ట్ పేరేంటి? నెక్స్ట్ విజయసాయిరెడ్డి. మొన్న ప్రెస్ మీట్లో కూడా మీరు డిఎన్ఏ టెస్ట్కి కూడా నేను రెడీ అనలేదు. ఆ విషయం మాట్లాడకుండా ఏంటన్నారు, సాంబడు, మన కృష్ణవంశీ, ఏవిఎన్ రాధాకృష్ణ ఈ సైడ్ ట్రాక్ మాటలు మాట్లాడినట్లుగా మరి మీ అందరు చూశారు. అసలు ఇక్కడ మెయిన్ పాయింట్, డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆ బిడ్డ ఎవరు, ఆ బిడ్డకి తండ్రి ఎవరు? ఒకవేళ ప్రజలు కూడా తెలుసు, మరి నేను చెప్పకూడదు ఆ విషయాలు. ప్రజలు ఊహకి ఎవరో అనేసి ఆల్రెడీ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఆ విషయము మనం పూర్తిగా డిఎన్ఏ టెస్ట్ చేయకుండా మనం ఎవరిని కూడా అతను అంత విజయసాయిరెడ్డి ఒక రాజ్యసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అటువంటి వారి గురించి నిజ నిజాలు తెలియకుండా మనము పేరు చెప్పడం సరైన పద్ధతి కాదు. చూద్దాం ఇంకా మరి ఈ కేసు, ఈ వివాదము నడుస్తూనే ఉంది. చూసి మరి ఎంతవరకు వెళ్తుందో చూడాలి. వీలైతే అప్డేట్ ఇస్తూ ఉంటా. Thank you friends.